ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతికి ఒక నెల ముందు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. డిసెంబర్ పదహారు సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమయి జనవరి పద్నాలుగుతో ధనుర్మాసం ముగిసిపోతుంది. ధనుర్మాసంలో ఉండే ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఎందుకంటే ధనుర్మాసం నెల రోజులు పాటు ముక్కోటి దేవతలందరూ విష్ణుదేవుని పూజిస్తూ నిద్రలో ఉన్న విష్ణుదేవుని మేల్కొల్పుతారు. విష్ణుదేవుడు నిద్రలేచిన రోజునే వైకుంఠ ఏకాదశి పండుగను జరుపుకుంటారు. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుడిని పూజించాలి. ధనుర్మాసంలో నెలరోజులు పూజలు చేయలేనివారు కనీసం ప్రతి శనివారం రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని నిష్ఠగా పూజిస్తే స్వామివారి సంతృప్తి చెంది కోర్కెలు తీరుతాయని మన పురాణాలు తెలుపుతున్నాయి. ఈ ధనుర్మాసంలో చేసే చిన్నపాటి పూజల వల్ల అమోఘ సత్ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. అయితే ధనుర్మాసాన్ని శూన్యం మాసం అని అంటారు. ఈ శూన్యమాసం నెలరోజులపాటు శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. కాబట్టి ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో ఎలాంటి పూజలు చేయాలి, ధనుర్మాసంలో చేయకూడని తప్పులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంటికున్న దరిద్రం దూరం అవుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసం నెలరోజులు మీకు ఉన్నంతలో వెంకటేశ్వర స్వామిని నమ్మకంతో పూజించండి. ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం ధనుర్మాసం. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. కాబట్టి ఈ నెల రోజులపాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ధనుర్మాసంలో శుభకార్యాలు నిర్వహిస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయి. ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. ఈ ధనుర్మాసంలో వివాహాలు జరపకూడదు. వివాహాలు జరిపిస్తే మాత్రం దంపతుల మధ్య సఖ్యత ఉండదు. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. కనీసం మీ ఇంట్లో పొరపాటున కూడా పెళ్లి మాటలను మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. అలాగే పిల్లల పుట్టు వెంట్రుకలను తీయించకూడదు. ధనుర్మాసంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంటి నిర్మాణ పనులు చేయకూడదు. అలాగే ఇంటికి శంకుస్థాపన చేయకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఇల్లు మారకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకూడదు. ఈ నెల రోజులపాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యపిండితో ప్రమిదలను తయారు చేసుకుని అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించాలి. అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం నమో గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ ధనుర్మాసంలో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పిండి దీపాలు వెలిగించి ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ ధనుర్మాసం నెలరోజుల పాటు సూర్యోదయం కాకముందే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు. డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. ఈ ధనుర్మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. అలాగే పెళ్ళైన ఆడవాళ్లు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే నిండు నూరేళ్ల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణు పురాణాన్ని వినండి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే వైష్ణవ ఆలయాలను దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే ఈ ధనుర్మాసంలో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళండి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని చేయాలనుకునేవారు శ్రీమహావిష్ణువు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి విష్ణు దేవుడిని పూజించాలి. ఆవుపాలు, కొబ్బరి నీరు, అలాగే పంచామృతాలతో విష్ణు దేవునికి అభిషేకించాలి. తులసీ దళాలతో వివిధ రకాలైన పుష్పాలను ఉపయోగించి స్వామివారిని అష్టోత్తర శతనామాలతోగాని సహస్రనామాలతోగాని పూజించాలి. చివరగా స్వామివారికి తాంబూలాలను సమర్పించి నమస్కరించుకోవాలి. ధనుర్మాసంలో ఈ విధంగా విష్ణు దేవుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. విష్ణుదేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ధనుర్మాసంలో ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పెళ్లికాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఆడపిల్లలు గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేస్తే కోరిన వరుడు లభిస్తాడట.
ఈ ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు. మొదటి పదిహేను రోజులు పొంగలిని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం సమర్పించాలి. పెళ్లీడుకొచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తమ ఇళ్ల ముందు ముగ్గులు వేసి గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. ఈ నెలలో బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నారాయణ పారాయణం చేసిన వారికి దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.